హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక శ్రావణ శుక్రవారం కాబట్టి ఇక మేమైతే గుడికి రెడీ అవుతున్నాము. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఇక మేమైతే పెద్దమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. మన బాలాజీ నగర్ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళాలి. సికింద్రాబాద్కి వెళ్ళినాక కొంచెం ముందుకెళ్తే మన హైటెక్ సిటీ వెళ్ళే బస్సులు అయితే ఉంటాయి. ఆడికి వెళ్ళి పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళే బస్సు అంటే వాళ్ళే చెప్తారు. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఇక మేమైతే పెద్దమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. కానీ అక్కడ మనకి ఈజీగా దొరుకుతున్నాయి బస్సులు అయితే. మనకి పెద్దమ్మ తల్లి గుడికి ఆడ దిగంగానే కొంచెం కొంచెం దూరమే లోపలికి వెళ్ళాలి. ఎవ్వరు అడిగినా చెప్తారు. మళ్ళీ మనం వచ్చేటప్పుడు కూడా సికింద్రాబాద్ బస్ స్టేషన్ కూడా పక్కనే ఉంటుంది మనకి, కొంచెం దూరం, కొంచెమే దూరం ఉంటుంది. ఎవరు అడిగినా కూడా చెప్తారనమాట. తెలియని వాళ్ళు అయితే ఈ విధంగా వెళ్ళండి, తెలిసిపోతుంది మీకైతే. కానీ మేము ఎప్పుడంటే 7-8 సంవత్సరాల క్రితం వెళ్ళినాం అనమాట. నేను మా పిల్లలు అందరం కలిసి మన అప్పట్లో శ్రావణ శుక్రవారాలు నీసు తినకపోవడము, మంచిగా అన్ని గుళ్ళోకి వెళ్ళి దీపాలు పెట్టడము, అవన్నీ మంచిగా ఇంటి ముందు దీపాలు పెట్టడం మస్తు చేసేదాన్ని. అంత ఓపిక ఉండేది. కానీ ఇప్పుడైతే అంత ఓపిక అయితే లేదండి. కానీ చేసుకుంటా, కానీ సింపుల్గానే చేసుకుంటాను. ఒకప్పుడు బాగా చేసేది, కానీ అప్పుడు చేసినప్పుడేమో యూట్యూబ్ లేదు నాకు. ఇప్పుడు చేద్దామంటేనేమో ఓపిక ఉంటలేదు. కానీ అప్పటికి నేను ఓపికనే చేసుకుంటానండి. అంత అంటే అప్పుడు ఇంకా చాలా హుషారు ఉండేదాన్ని, కానీ ఇప్పుడు చాలా డల్ అయిపోయాను అనమాట నేనైతే. కానీ వెళ్ళేటప్పుడు పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళేటప్పుడు మేము ట్రాలీలో వచ్చేది కదా, అప్పుడు వచ్చేటప్పుడు అయితే ఒక బుట్టలో మాత్రానికి నేను దీపాలు, ఒత్తులు, ఆయిల్ డబ్బా, అగ్గిపెట్టె, కొన్ని పువ్వులు, కొబ్బరికాయ అవన్నీ తీసుకొచ్చుకునేదాన్ని. దీపాలు కూడా వెలిగించిన నేను అక్కడ. కానీ ఇప్పుడైతే మేమైతే దీపాలు అయితే వెలిగిస్తలేదు. మామూలుగా అసలు ఎలా ఉంటుందని దర్శనం చేయడానికి అయితే వెళ్తున్నాము. కానీ మంచిగా అనిపించిందండి మాకైతే. ఆ దీపాలు అయితే వెలిగియలేదండి. కానీ మనము వెళ్ళేటప్పుడు మనం ఏ గుడి అయినా సరే అండి, ఆ దీపాలు కొండెక్కిన దీపాలు ఉంటాయి కదా, అవి వెలిగిస్తే చాలా ఫలితం, రెట్టింపు ఫలితం ఉంటుందంట. కానీ మేమైతే అనుకోకుండా వెళ్ళినాం కాబట్టి ఇక నేనైతే దీపాలు అయితే వెలిగియలేదు. కానీ అక్కడక్కడ కొన్ని కొండెక్కిన దీపాలు అయితే వెలిగించుకున్నా, అది నాకైతే చాలా సంతోషం అయ్యింది. ఇంకొకటి ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది, ఇక్కడ భోజనాలు చెయ్యాలి అనుకుంటే మాత్రానికి ముందు వెళ్ళి మీరైతే కొబ్బరికాయ అది మన భోజనాలది టోకెన్స్ దొరుకుతాయి. కానీ రోజుకొచ్చి 300 400 ఉంటాయట టోకెన్స్. అయితే ముందైతే అది తినేవాళ్ళు, భోజనం చెయ్యాలి అనుకునే వాళ్ళు మాత్రం టోకెన్ తీసుకుని ముందే దగ్గర పెట్టుకోవాలండి. తర్వాత దర్శనం చేసుకున్నాక మంచిగా టోకెన్లు మనం చూపిస్తే మళ్ళీ లోపలికి వెళ్ళనిస్తారు, లేకపోతే వెళ్ళనివ్వరు అనమాట. అంటే మేము ఎప్పుడూ రాలేదు, ఎప్పుడు తినలేదు గుళ్ళో. కానీ ఈసారి శ్రావణ శుక్రవారం కదా, మేము బయలుదేరడమే 10 అయింది, అక్కడికి వెళ్ళేసరికి 1 అయింది. మాకు అందువల్ల అనేసి మేము వెళ్ళేసరికి అయితే 1 గంట అయ్యింది. కానీ భోజనాలు చేద్దాం అనుకున్నామండి అంత అయిపోయినాక. కానీ భోజనాలు అయితే టికెట్స్ తీసుకోవాలంట, మాకైతే తెలియదు. అంటే రోజుకొచ్చి 300 400 టికెట్సే ఉంటాయంట. భోజనాలు చెయ్యాలి అనుకునే వాళ్ళు ముందు మన టికెట్ కూపన్ తీసుకోవాలి. భోజనంది ఒకటి కూపన్ ఇస్తారంట, అది తీసుకోవాలన్నమాట. అయితే మాకు తెలియదు కదా, మేము అంత అయిపోయినాక మేము పోయేసరికి అక్కడ వెళ్ళేసరికి మాకు 1 అయింది. దర్శనం అవన్నీ చేసేసరికి 2:30 3 అయిందనమాట. సరే భోజనాలు చేద్దాం అనేసరికి ఇక మాకు అప్పుడు చెప్తున్నారు మంచిగా, భోజనాలు చేయాలంటే కూపన్ తీసుకోవాలమ్మా అని చెప్పి చెప్పిండ్రు. అంటే ఎప్పుడు తినలేదు మేమైతే, తిని ఇంకా మామూలుగా వెంటనే వెళ్ళిపోయే వాళ్ళము. అప్పుడు మాకు బండి ఉండే కాబట్టి. ఇప్పుడైతే కొంచెము అక్కడే మాకు 3 అయింది, ఇంత తిని బయలుదేరదాం అనుకున్నాము. కానీ అక్కడైతే కూపన్స్ అయిపోయినాయి తినడానికి కూడా. కానీ మాకు ప్రసాదాలతో కడుపు నిండిపోయిందనమాట. ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు ఏదో ఒకటి పులిహోర, దద్దోజనము, ఏదో ఒకటి పసుబొట్టు ఇవ్వడము, అందులో మంచి ప్రసాదాలు అవే వాటితోటి మాకు కడుపు నిండింది. కాకపోతే ఏంటంటే దేవుడి దగ్గర కొంచెం అమ్మవారి దగ్గర ఇంత భోజనం చేద్దాం అనుకున్నాము, కానీ ఆ అవకాశం అయితే లేకుండా పోయింది. ఎందుకంటే చెప్తున్నానండి, కంపల్సరీ భోజనం కావాలి అనుకునే వాళ్ళు కూపన్ తీసుకోవాలన్నమాట. ఈ సిస్టమ్ మాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే మేము 10 ఏళ్ళ క్రితం వచ్చినాం కదా, దానివల్ల అనమాట మేము. కానీ మళ్ళీ మేము మా పాల్వంచల కాడైతే పెద్దమ్మ తల్లి గుడి ఉంటుంది అనమాట. ఆ గుడి కాడైతే ఒక అంటే చెట్లలోకి వెళ్ళినట్టు వెళ్ళే వాళ్ళం మేమైతే. మంచిగా అన్నీ వండుకునే సామాను, బగారన్నం అవన్నీ వేసుకునే వాళ్ళం. అక్కడ కోళ్ళు కోసేవాళ్ళు అనమాట. కానీ ఇక్కడ అమ్మవారికి మరి కోడిని కోస్తారో లేదో తెలియదు మాకైతే. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడుతున్నారు ఓన్లీ, అవన్నీ అయితే ఏం కనిపించట్లేదు మాకు. అక్కడైతే పెద్దమ్మ తల్లికి అయితే కోళ్ళను కోసేవాళ్ళు, మేకలను కోసేవాళ్ళు. అక్కడ మస్తు ఉంటుందండి అసలు. ఒక చెట్లకి వెళ్తే ఎట్లా వెళ్తామో అక్కడ మేము పెద్దమ్మ తల్లికి చెట్లలోకి అట్లా అనిపించేది మాకైతే. చెట్టు కాడ కూర్చొని మంచిగా భోజనం వండుకొని మళ్ళీ అమ్మవారికి బోనం ఎత్తుకుని అప్పట్లో అట్లా వెళ్ళే వాళ్ళం మేము అక్కడ ఉన్నప్పుడు. కానీ ఇక్కడ ఈ అమ్మవారికి చూసారా ఎదురుగా ఇట్లా దీపాలు అవి నైట్ కానీ పొద్దున్నే ఉంటాయి అన్నమాట. దీపాలు వెలుగుతూ ఉంటాయి, అసలు ఎంత బాగుంటుందో. కానీ మేము వచ్చేసరికి 1 గంట అయిందనమాట. మేము ఇంటికాడ పనులు చేసుకొని, శుక్రవారం కదా ఇంటికాడ దీపం పెట్టుకొని ఇవన్నీ పనులు చేసుకొని వచ్చేసరికి మాకైతే లేట్ అయిపోయింది. అందుకని 1, 2 అవుతుందన్నమాట. కానీ అయినా పబ్లిక్ వస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే కాయిన్స్ నిలబెట్టినాం. మనం అంటే మన కోరిక, మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక నెరవేరాలంటే అట్లా చేస్తే నెరవేరుతాయి అంట. కానీ నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇదివరకు కూడా వచ్చినాము, అంత ఐడియా లేదు నేను మాకైతే.
కానీ మంచిగా అనిపించిందండి అసలు. అట్లా కోరికలు కూడా నెరవేరుతాయంట. ట్రై చేయండి మీరు కూడా, మనసులో ఒక కోరిక కోరుకోండి. కోరిక నెరవేరితే మాత్రం నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ వీడియో చివరి దాకా చూడండి. కానీ మంచిగా అనిపించిందండి మాకైతే అసలు. అక్కడికి వెళ్తే ఇక మనకు ఆకలి కూడా అనిపించదు. వాళ్ళు ఇచ్చే ప్రసాదాలు, పసుపు బొట్టు, మంచి ప్రసాదాలు అవే మంచిగా కడుపు నిండిపోతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనము గుడికాడ ఇదివరకు నేనైతే ఇట్లా దీపాలు కూడా వెలిగించేదాన్ని, కానీ ఈసారి అయితే తీసుకెళ్ళలేదండి నేను. ఎందుకంటే అప్పటికి నాకు అక్కడ 11, 12 అయిందనమాట, 1 గంట దాకా అయిపోయింది మాకు. ఇక అట్లా దీపాలు గట్లా ఏం తీసుకెళ్తే నేను ఎప్పుడైనా సరే గుడికి అప్పట్లో బాగా బాగా పూజలు చేసేదాన్ని. ఇప్పుడు చాలా తగ్గించినా కానీ అప్పట్లో బాగా చేసేదాన్ని పూజలు అయితే. దీపాలు అయితే కంపల్సరీ గుడికి వెళ్తే మాత్రం కంపల్సరీ దీపాలు తీసుకెళ్ళి దీపాలు వెలిగేయడము అవి చాలా నాకు మస్తు ఇష్టం అనమాట. అట్లా వెలిగియాలంటే కూడా అందరం కలిసి వెళ్ళి మంచిగా దీపాలు కూడా వెలిగించుకుని వచ్చేది. కనీసం ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా అన్నీ మానేసి నేను. కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. కానీ ఆ దేవుడు నాకు అంతటి ఓపిక కూడా ఇవ్వాలి. అప్పుడైతే నాకు చాలా ఓపిక ఉండే అసలు. అప్పుడు నాకు చేతులేమో యూట్యూబ్ లేకుండే, ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది కానీ నాకు అంత ఓపిక లేదండి నాకైతే. అదే ఇంకా ఏందో అది నాకు అర్థమే కాలేదు. అప్పుడైతే మంచి ఓపిక ఉన్న టైంలో అయితే ఎంత డెకరేషన్ చేసుకునేదాన్నో, ఎంత బాగా చేసుకునేదాన్నో. కానీ ఇప్పుడేమో అంత ఓపిక ఉంటలేదు నాకు, ఉట్టిగానే అలసిపోతున్నా నేనైతే. కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. మళ్ళీ మన గుడిలో కూడా ఎక్కడైనా దీపాలు వెలిగే మధ్యలో కొండెక్కుతాయి కదా, అలాంటి దీపాలు కూడా వెలిగిస్తే కూడా మనకి రెట్టింపు ఫలితం, మనం వెలిగిస్తే చాలా రెట్టింపు ఫలితం ఉంటుందట మనకి. అందుకే నేను ఎక్కడ పోయినా సరే ఇక్కడ కొండెక్కితే దీపాలు వెలిగిస్తూనే ఉంటానండి నేనైతే. ఎవరి అయితే అందరికీ అమ్మవారికే కదా, నేనైతే వెలిగిస్తూనే ఉంటా. కానీ మంచిగా అనిపించిందండి. అమ్మవారు అయితే ఎంత బాగుందో అసలు, రెండు కళ్ళు సరిపోవు. మళ్ళీ మేము పోయేసరికి ఒక్కొక్కసారి చాలా పబ్లిక్ ఉంటుందంట అసలు. అమ్మవారిని కూడా చూసే టైం కూడా ఉండదు, ఇట్లా పంపించేస్తూనే ఉంటారు. కానీ మాకైతే ఒక 5 నిమిషాలు దగ్గరుండి చూసేంత భాగ్యం అయితే మాకు కలిగింది. హారతి టైంకే వెళ్ళినాము. మళ్ళీ పబ్లిక్ కూడా చాలా అంటే మామూలుగానే ఉన్నారు, ఎక్కువ లేరు. కానీ నాకు మంచిగా అమ్మవారిని చూసి మాకు హారతి ఇచ్చే టైం అయితే చాలా బాగా నచ్చిందండి. ఒక 5 నిమిషాలు నిలబడ్డాం మేమైతే, మంచిగా అమ్మవారిని చూసుకున్నాము. హారతి ఇచ్చే వరకు నిలబడ్డాం అనమాట. కొందరిని పంపించేస్తుండ్రు కానీ మేము సైడ్కి అట్లనే నిలబడి అమ్మవారిని చూసినాం అనమాట. అది నాకు చాలా సంతోషం అయితే అనిపించింది అనమాట మాకైతే. కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, చివరి దాకా చూడండి.
అట్లా మాకు ఇక్కడైతే ఆ అమ్మవారి దగ్గర అయితే ఇక్కడైతే కోళ్ళని కానీ అలా మేకల్ని కానీ ఇక్కడైతే కోస్తలేరండి. ఓన్లీ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఇక్కడంటే వేరే కాడ చేస్తారో ఏమో తెలియదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అమ్మవారి చీరలు ఉంటాయి కదా, చీరలు కూడా వేలం పాటేస్తున్నారు అనమాట మేము పోయినప్పుడు. కానీ కొన్ని వీడియోలు మిస్ అయిపోయినాయి అండి. అసలు మర్చిపోయి ఆన్ చేస్తున్నా కానీ ఆన్ చేస్తలేను, తీస్తున్నా కానీ ఒక్కొక్కసారి మర్చిపోతున్నా, ఆన్ చేస్తలేను. అట్లా మంచి మంచి వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి. అక్కడ మాకైతే అక్కడ అమ్మవారి దగ్గర కూడా వేలం పాట వేస్తారు చీరలు, కొనే వాళ్ళు ఉంటే కొనుక్కోవచ్చు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. కానీ నాకు కాయిన్ ఆగినాక మస్తు సంతోషం అనిపించింది. ఎందుకంటే సరిగా ఆగుతలేవన్నమాట, అసలు ఊరికే పడిపోతున్నాయి. కానీ నాకు రెండుసార్లు తొందరనే అయిపోయింది. ఫస్ట్ సరి మనం ఏదైనా సరే కాసేపు పట్టుకోవాలా, మనం వెంటనే ఇట్లా పట్టుకొని వదిలేస్తే పడిపోతాయి. ఒక 2 నిమిషాలు అట్లా అట్లా ఒక్క నిమిషం అట్లా పట్టుకొని వదిలేసినాం అనుకో మంచిగా ఆగుతాయి అనమాట. మేమైతే నాకు ఫస్ట్ ట్రిక్ కొంచెము తెలియక ఇట్లా.